నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు తులారాశి కోసం చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే తులారాశి వాళ్ళ కోసం మరీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అంటే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కూడా టెన్ మంత్స్ అనేవి మనకు పూర్తిగా గడిచిపోయాయి. కానీ మనలో ఎలాంటి మార్పులు కూడా కలగటం లేదు. మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, మానసిక పరమైనటువంటి వైవాహిక జీవితంలో ఇబ్బందులు అవ్వచ్చు, మరీ ముఖ్యంగా పిల్లల జీవితంలో సెటిల్ అవ్వడం కానీ, మ్యారేజ్ల గురించి కాసి, లేదంటే వాళ్ళ చదువు మీద కానీ, వాళ్ళ కెరియర్ కోసం కానీ మనకి చాలా ఆలోచనలు చేస్తున్నాము. ఎందుకంటే మనం పెట్టిన ప్రతి రూపాయి రూపాయి కూడా పిల్లల మీద మనం ఖర్చు పెడుతున్నాము. వాళ్ళ జీవితంలో బాగా సెటిల్ అవ్వాలి, వాళ్ళకు ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి పరిస్థితులు మారాలి. ఎందుకంటే మనం ఎన్నో కష్టాలు పడ్డాం, ఆ కష్టాలన్నీ కూడా పిల్లలు పడకూడదు. అలాగే వైవాహిక జీవితంలోని డిస్టర్బెన్స్ అనేది రాకూడదు, మనశ్శాంతంగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఆరోగ్య సమస్యల నుంచి కూడా మనం కొంచెం బయటపడాలి. ఎందుకంటే కొంచెం టెన్ మంత్స్ నుంచి జనవరి నుంచి చూసుకుంటే తులారాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా లేడీస్కి అయితే హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం ఆ నక్షత్రాల పరంగా చూసుకున్న చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు. అలాగే స్వాతి నక్షత్రం, మరీ ముఖ్యంగా ఈ స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీల కోసం కూడా చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే పాపం వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా పడేటువంటి కష్టం అది ఇంటి కోసం ఆ పాపం ఆ పిల్లల క్యారేజీలు అంటే భగవంతుని పూజ చేసుకున్న తర్వాత దగ్గర నుంచి కూడా ఉదయం ఐదు గంటల నుంచి కూడా పిల్లలకి క్యారేజీలు పెట్టడం, పాపం స్కూల్ పంపించిన తర్వాత మళ్ళీ భర్తకి క్యారేజీలు పెట్టడం, ఆఫీసులకి షాపులకి వెళ్ళేటప్పుడు పరిస్థితి, మళ్ళీ ఇంట్లోనే పాపం పెద్దవాళ్ళకి మళ్ళీ క్యారేజీలు, టిఫిన్లు, భోజనాలు ఇవన్నీ కూడా చూసుకొని మళ్ళీ ఇంట్లో సరుకులు, అసలు రెస్ట్ లేకుండా పాపం అంత కష్టపడుతూ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి స్వాతి నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు అవ్వచ్చు. Thirty five to forty years వచ్చినప్పటికి కొంచెం కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న ఫార్టీ నుంచి కూడా అవి మరీ ఎక్కువైపోవడం, పాపం రెస్ట్ లేకుండా వాళ్ళ ఇంట్లో వర్క్ అంతా చేస్తూ కూడా ఇటు అనారోగ్య సమస్యలతో కూడా ఎక్కువగా ఇబ్బందులు పడుతూ, ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే భర్తకు కొంచెం ఇబ్బంది ఆరోగ్య అనారోగ్యంగా ఉన్నా సరే వాళ్ళు బయటకు వెళ్ళిపోయి ఏదో రకంగా టాబ్లెట్స్ వేసుకొని వాళ్ళు పని బిజీలో పడిపోతారు. కానీ వీళ్ళకి రెస్ట్ లేకుండా ఉదయం నుంచి సాయంత్రం పదకొండు రాత్రి పదకొండు గంటల దాకా కూడా ఈ పిల్లల కెరీర్ చూసుకోవడం, మళ్ళీ పిల్లల్ని సాయంత్రం ఐదు గంటల నుంచి మళ్ళీ వాళ్ళని చదివించుకోవడం, మళ్ళీ వాళ్ళకి భోజనం, వాళ్ళ పిల్లలు పడుకునేదాకా కూడా పాపం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది తులారాశులు అంటే మిగతా వాళ్ళ అన్ని నక్షత్రాలు అన్ని రాశుల్లో చూసుకున్నా వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా వచ్చే రావడానికి అవకాశాలు కూడా తులారాశులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనకి రెండు వేల ఇరవై నాలుగులో మరి ముఖ్యంగా ఫార్టీ ప్లస్ తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ మీద కొంచెం కేర్ తీసుకుంటే మాత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆ విషయంలో మాత్రం మనం ఎటువంటి ఇబ్బందులు పెట్టాల్సిన పని లేదు. ఎందుకంటే కొంచెం ఒక మంచి డాక్టర్ని సంప్రదించి టైం టు టైం మందులు తీసుకొని అలాగే వాళ్ళ హెల్త్ మీద వాళ్ళు కొంచెం కేర్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పాపం ప్రతీది కూడా ఆధ్యాత్మిక చింతనతో ఉండడం, మాకు ఏదొచ్చినా సరే ఆ భగవంతుని ద్వారా మాకు తగ్గిపోతుంది అనుకుంటే ఆధ్యాత్మిక చింతన, మేము కష్టపడుతున్నాం, పూజలు చేసుకుంటున్నాం అని పాపం చిన్న చిన్న నెగ్లెక్ట్ చేయడం హెల్త్‌ని. అది వాళ్ళకి తర్వాత ఇబ్బందులు పడే అవకాశాలుంటాయి కాబట్టి మీరు హెల్త్ మీద కొంచెం కాన్సంట్రేషన్ చేసినట్లయితే మాత్రం కొంచెం హెల్త్ అనేది బావుంటుంది. అలాగే మరీ ముఖ్యంగా మనం రెండు వేల ఇరవై ఒకటి నుంచి తులారాశి వాళ్ళకి చూసుకుంటున్నాం. ప్రతి విషయంలో కూడా వైవాహిక జీవితంలో డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా రావడం గానీ, మనకు అయ్యే పనులు ఏది కూడా ముందుకు ఎళ్ళలేకపోవడం గానీ, అవుతున్నాయి, అవుతున్నాయి అనుకునే పనులు ఏవి కూడా అవ్వకపోవడం. నిజంగా ఏంటి అందరూ చెప్తున్నారు తులారాశి వాళ్ళకి గ్రహణాలు, చంద్రగ్రహణాలు వస్తున్నాయి, పోతున్నాయి, సూర్యగ్రహణాలు వస్తున్నాయి, పోతున్నాయి, మనకు అద్భుతాలు జరుగుతున్నాయి. నిజమేనా అని మనం నిజంగా నాది తులారాశేనా? నేను తులారాశిలోని ఈ చిత్తా నక్షత్రంలోనే జన్మించానా? లేదంటే టైమింగ్ ఏమైనా మారిపోయిందా? నేను తులారాశిలో స్వాతి నక్షత్రంలోనే మారి నేను జన్మించానా? ఏంటి నాకు ఈ నాకు ఈ సమస్యలు, నాది విశాఖ నక్షత్రమేనా? నాది రెండో పాదమేనా? మూడో పాదమేనా? ఒకటే పాదమేనా? మన జాతకాలను మనమే చెక్ చేసుకునేటువంటి పరిస్థితి. అంటే మనం ఎంతగా ఇబ్బందులు పడుతున్నాం అనేది మీరు ఒక్కసారి గ్రహించండి. ఎందుకంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు అనేది ఏ మాత్రం అచ్చి రాలేదని మనం చెప్పుకోవచ్చు అన్ని విషయాల్లో. ఎందుకంటే మనం ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి, లేనిది లేనట్టుగానే మాట్లాడుకోవాలి. కానీ తులారాశి వాళ్ళలో మనకి నైంటీ పర్సెంట్ అంటే ఒక టెన్ పర్సెంట్ బాగుంది. అది వేరే రకాలుగా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే వాళ్ళకి దేనివల్ల బాగుంది, ఏంటి, ఆ ట్వంటీ పర్సెంట్ పీపుల్కి కూడా కొంచెం కొన్ని విషయాల్లోనే అది ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, అలాగే కొంచెం మనశ్శాంతి పరంగా అవనివ్వచ్చు, అలాగే కొంచెం కోర్టు కేసుల్లో బయటపడగలిగి, అలాగే కొంచెం ఆస్తులు కలిగి, అంటే మనకి వేరే అత్తగారు, అమ్మగారు, అన్నదమ్ముల గొడవల నుంచి కూడా ఆస్తులు కొంచెం కలిగి కొన్ని విషయాల్లో వాళ్ళకి కొంచెం పాజిటివ్ రావచ్చు. కానీ ఎయిటీ పర్సెంట్ పీపుల్కి మనకు అనుకున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు అసలు ఈ పది నెలలు కూడా ఎలా గడిచిపోయాయనేది తెలియదు. ఎందుకంటే అంత స్పీడ్గా గడిచిపోయాయి. అసలు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడే టెన్ మంత్స్ వచ్చేసాయా, మేము అనుకున్న పనులు ఏవీ జరగలేదండి గురుగారు. మేము ఎంతో హోప్ పెట్టుకున్నాం రెండు వేల ఇరవై నాలుగులో, అలాగే మాకు ఈ టెన్ మంత్స్ కూడా ఎలా గడిచిపోయాయి అనేది అర్థం అవ్వటం లేదు. మాకు అనుకున్నటువంటి ఏ పని కూడా ముందుకు కదలలేదు. అది వై-, వైవాహిక జీవితంలో అవ్వచ్చు, కోర్టు కేసులు తగాదాలు అవ్వచ్చు, లేదంటే మనకి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు. అంటే మిగతా రాసులకి, మిగతా పదకొండు రాసుల వాళ్ళకి, తులారాశి వాళ్ళకి మనం పక్కగా చూసుకుంటే మాత్రం, ఎందుకంటే పదకొండు రాసుల్ని మనం అన్ని రాసులతో కలిపి చూసుకున్నా సరే ఈ తులారాశి వాళ్ళు సెన్సిటివ్ పర్సన్స్ అండి ప్రతి పనికి కూడా. ఎందుకంటే వాళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు కొంచెం ఎప్పుడు ఆందోళనకరంగా ఉంటుంటారు. వాళ్ళకి ఏ చిన్న పని అవ్వకపోయినా సరే, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే వెంటనే ఆ భగవంతుడు శ్రీరాముని తలుచుకోవడం కానీ, ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకోవడం కానీ, లేదంటే వాళ్ళ కులదైవాన్ని వెంటనే దీపం పెట్టి తండ్రి మాకు ఈ కష్టం ఉంది, మాకు ఈ బాధలు ఉన్నాయని చెప్పి వాళ్ళు ఎక్కువగా చెప్పుకోవడం అనేది మనం ఎక్కువగా తులారాశిలో చేస్తుంటాం. ఎందుకంటే వాళ్ళకి పాపం ప్రపంచం అంతా కూడా మంచోళ్ళే, మేము మంచోళ్ళం అయితే అందరూ మంచోళ్ళే కదా అనేటువంటి భావన ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇప్పుడున్నటువంటి మనుషుల తాలూకా ప్రభావం వల్ల మనం మంచి వాళ్ళైతే సరిపోదు, అందరూ మనలాగే ఆలోచించరు అనేది మీరు తప్పకుండా అర్థం చేసుకున్న రోజు మీకు బాగుంటుంది అనేది మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే మనం అందరినీ నమ్మడం, మీరు మన అనుకునే వారందరూ కూడా మనోలే పర్వాలేదు మంచోళ్ళు అనుకుని మనం వాళ్ళని నమ్మి వాళ్ళ మాటల ద్వారా మనం పెట్టిన పెట్టుబడులు అవ్వచ్చు, వ్యాపారాలు అవ్వచ్చు, మాటలు అవ్వచ్చు, లేదంటే వాళ్ళని నమ్మి మనం మోసపోవడం అనొచ్చు. ఏదైనా సరే మనకి నమ్మక దెబ్బలు తగిలే అవకాశాలు అయితే మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో మనం చూసాము. బాగా నష్టం రావడం చూసాం, బిజినెస్ గ్రోత్నెస్ అవ్వకపోవడం చూసాం, ఇటు పిల్లలు సెటిల్ అవ్వకలేకపోవడం చూసాం, ఇటు పిల్లలకి మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నాం, మంచి మ్యారేజ్లు సెట్ అవ్వలేదని చూస్తున్నాం. అలాగే మ్యారేజ్ అయింది కొంతమంది పిల్లలకి వాళ్ళ జీవితంలో చూసుకున్న వైవాహికమైనటువంటి జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు రావడం, ఆ డిస్టర్బెన్స్ వల్ల కూడా అంటే వాళ్ళ జాతకం వాళ్ళ లైఫ్ అది కూడా మనకే అంటే అది మనకే, ఎందుకంటే మన పిల్లలు బాగుంటే సుఖ సంతోషాలు హ్యాపీగా ఉంటే మనకు అది చాలు. కానీ వాళ్ళ వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చిన ఆ టెన్షన్స్కి కూడా మనకి కూడా ఇబ్బంది రావడం, ఇలా మనం ఓవరాల్గా ఈ టెన్ మంత్స్లో రెండు వేల ఇరవై నాలుగులో టెన్ మంత్స్ ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఒకటి బాగుంటుంది అనుకున్నాం, బాగాలేదు, ఇరవై రెండు బాగాలేదు, ఇరవై మూడు కానీ రెండు వేల ఇరవై నాలుగు చాలా అద్భుతమైన సామాజిక మాధ్యమాల్లో చెప్పారు, చూసాము. అలాగే నెల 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 గడిచిపోయి జనవరి నుంచి అక్టోబర్ దాకా వచ్చేసామంటే మాత్రం మనకే నమ్మబుద్ధి కావటం లేదు. అంత స్పీడ్గా గడిచిపోయే మనకి పది నెలలు కూడా. కానీ మనం అనుకునేటువంటి పనుల్లో ఏమైనా స్పీడ్ పెరిగిందా, మనం అనుకునేటువంటి పనుల్లో పురోగతి ఏమైనా సాధించామా అంటే మాత్రం ఏమీ సాధించలేకపోయాం. కానీ మనకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మనకి కొంచెం ninety days October, November, December ఈ నైంటీ డేస్ కూడా మనకి చాలా కొన్ని విషయాల్లో అంటే మనకి మిగతా వాళ్ళలాగా ఏదేదో ఒక స్త్రీ ద్వారా డెబ్బై కోట్లు వచ్చేస్తాయని, లేదంటే ఎవరి ద్వారా వందలు ఇలాంటి మన మాటలు పక్కన పెట్టేద్దాం. కానీ ఇది ఎందుకంటే చాలా సెన్సిటివ్ మాటలు. మనం ఎందుకంటే ఒకళ్ళు మన మీద నమ్మకం ఉంచారంటే ఆ నమ్మకానికి తగ్గట్టుగా మనం మాట్లాడేటువంటి బాధ్యత ఏదైతే ఉందో అది మన మీద ఉంటుంది. కాబట్టి మనం చాలా పెర్ఫెక్ట్గా మాట్లాడుకోవాలి. అలాగే మనకి కొన్ని విషయాల్లో ఈ నైంటీ డేస్లో కొన్ని విషయాల్లో మనకి ప్లస్ పాయింట్ అంటే మనకి నెగిటివ్ పోయి పాజిటివ్ అయ్యే అవకాశాలు కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాల కోసం మనం చాలా చక్కగా ఒక మంచి వీడియో అనేది ఈ వీడియోతో పాటుగా ఇంకో వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో కొంచెం లెంత్ అయింది కాబట్టి ఆ వీడియోలో నక్షత్రాలను బట్టి కూడా మరీ ముఖ్యంగా స్వాతి నక్షత్రం, అలాగే చిత్తా నక్షత్రం, అలాగే మనకి విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళు అవ్వచ్చు. మీకు నక్షత్రాల పరంగా మనకి ఏం జరగబోతుంది ఈ అక్టోబర్ నైంటీ డేస్ నుంచి కూడా మనకి పురోగతి ఎలా ఉండబోతుంది, మన ఫ్యామిలీలోని గ్రోత్నెస్ ఎలా ఉండబోతుంది, మన ఫ్యామిలీలో ఉన్నటువంటి డిస్టర్బెన్స్ తగ్గి మన జీవితం ఎలా మారబోతుంది అనేటువంటి పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది చాలా చక్కటైనటువంటి వీడియో ఒకటి మీకు నేను దీంతో పాటుగా మీకు ఒక తులారాశి వాళ్ళకి వీడియో చేస్తున్నాను. అక్టోబర్ నైంటీ డేస్లో కూడా మనకి ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల కొన్ని పనులు అంటే హమ్మయ్యని కొంచెం ఊపిరి పీల్చుకునేటువంటి పనులైతే జరిగే అవకాశాలున్నాయి. అవి ఏ పనులనేవి కూడా మనం చాలా చక్కగా ఒక వీడియో చేసుకుందాం. అందుకే ఎవరైనా సరే నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, అందరూ కూడా ఇంకా ఎవరైనా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటుగా అంటే ఇది రిలీజ్ అయిన ఒక గంటకే ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.